అంటే ఇలాంటి ఫ్యామిలీ డిస్ప్యూట్స్ రాకుండా ఇలాంటి ఉమ్మడి కుటుంబాలకు చెందినటువంటి ఆస్తులు ఉన్నప్పుడు సో వాటిని యాక్చువల్గా ఎట్లా పంచుకోవాలంటారు, ఎలాంటి పద్ధతిలో పంచు?
నేను చెప్పినట్టు మీరు ఒక సెటిల్మెంట్ డీడ్ రాసుకొని దాని ప్రకారంగా మీరు అది డివైడ్ చేసుకోవచ్చు. ఒక మీ కన్సర్న్ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ సెటిల్మెంట్ డీడ్ రాసుకొని దాని ప్రకారంగా మీరు డివైడ్ చేసుకొని దాని తర్వాత ఆ ప్రాపర్టీస్ని మీ మీ పేరు మీద, ఒకవేళ ఇల్లు ఒకటే కాకుండా వేరే ల్యాండ్స్ అలాంటివి ఉంటే ఆ ప్రాపర్టీస్ మీరు సెటిల్మెంట్ డీడ్ ద్వారా రాసుకొని దాన్ని మీరు మీ పేరు మీద మ్యూటేట్ చేసుకోవచ్చు, మార్చుకోవచ్చు.
ఓకే
ఎస్ఆర్ఓలో ఒక ఎంఆర్ఓ దగ్గర ఇవన్నీ చేసుకొని దాని తర్వాత ఎస్ఆర్ఓలో మార్చేసుకోవచ్చు.
ఓకే,
ఇలాంటివి చేయొచ్చు. అది కాకుండా మీరు ఒకవేళ ఏమన్నా ఇష్యూ అవుతుంది, మా అందరం కలిసి సమానంగా ఒక ఇల్లును పంచుకోవాలి, దానికి మాకు అందరికి ఇంత ఇంత ఇవ్వండి అని ఉంది, కానీ ఒకళ్ళు మీకు అందులో విరోధిస్తున్నారు, ఒక వారసుడు మాత్రం, అలాంటప్పుడు మీరు పార్టీషన్ కోర్టును ఆశ్రయించి పార్టీషన్ సూట్ వేసుకోవచ్చు.
అవును.
ఇది మా ఉమ్మడి కుటుంబం, మా ఇల్లు, ఇది కంబైన్డ్ ఆస్తి ఇది, కానీ ఒక అతను మాత్రం మాకు సమానంగా ఇవ్వడానికి ఒప్పుకోవట్లేదు అని మీరు కోర్టును ఆశ్రయించి పార్టీషన్ సూట్ వేసుకుంటే అప్పుడు కోర్టు దాని యొక్క నిజ నిజాలు నిగ్గు తేల్చి విచారణ జరిపి దాని తర్వాత నిజంగానే మీరు దానికి అర్హులైతే అందరికీ సమానంగా పార్టీషన్ చేస్తుంది.
ఓకే.